వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి బైకారి శ్రీనివాస్ యాదవ్ గారికి, నరేందర్ రెడ్డి గారికి, సోదరుడు మధు గారు, మాధవరెడ్డి గారు, మా చిన్నముద్దునూరు సర్పంచ్ అయినటువంటి దయాకర్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, మా పర్వతరెడ్డి గారు, మైనార్టీ అధ్యక్షులు మా యాదయ్య గారు, జైపాల్ రెడ్డి గారు, మా పల్లవి గారు, వైసీపీ గారు, మా మార్కెట్ చైర్మన్ అయినటువంటి సోదరులు కిరణ్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, మా గ్రంథాలయ చైర్మన్ ఎక్కడున్నాడు బయట పనిచేస్తూ హనుమంతరావు గారు, ఈ మా ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలైనటువంటి జమున గారు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలకపల్లి మండల వాస్తవ్యులైనటువంటి తల్లి సమానులు తల్లులు, తండ్రి సమానులు తండ్రులు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా కళాకారులకు అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నేను డెవలప్మెంట్ గురించి మాట్లాడాను. ఇది డెవలప్మెంట్ గురించి మాకు నాకు చెప్పాల్సిన టైం కాదు. brs party అధికారంలో రావడానికి తన కుటుంబాన్ని, తన భార్యను, తన పిల్లలను పక్కన పెట్టి పార్టీ నాకు సర్వస్వం, పార్టీ లేకపోతే నేను లేను, పార్టీ నా ఊపిరని చెప్పి 2 సార్లుగా అధికారంలో తీసుకొచ్చినటువంటి ఘనత అయినటువంటి కార్యకర్తల గురించి నేను మాట్లాడతా తప్ప ఇలా డెవలప్మెంట్ గురించి మాట్లాడేది ఆత్మీయ సమ్మేళనం. ఇలా మీలో ఉన్నటువంటి మీలో ఈరోజు 9 సంవత్సరాలుగా ఇలా కడుపు నోరు కట్టుకొని కడుపు చంపుకొని మరి ప్రతి దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని ఎక్కడా తప్పు జరగకుండా ప్రతి ఇంటికి అందజేసినటువంటి ఘనత ఎవరిదయ్యా అంటే మీది. ఇవాళ 2 సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవాళ మేము ఎమ్మెల్యేలు అయినామంటే ఆ భిక్ష మీది. మీరు చేసినటువంటి ఈ పదవికి 8 సంవత్సరాలుగా అభివృద్ధి ప్రధానంగా పనిచేసినాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కరెంటు లేక గోస, నీళ్లు లేక గోస, తాగనీళ్ళు లేవు, విత్తనాలు లేవు, ఎరువులు లేవు, ఎన్నో ఇబ్బందులతోటి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పదే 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 ప్రజల మధ్య ఉండి ప్రజలకు ఏం కావాలో తెలుసుకునే విధంగా 9 సంవత్సరాలుగా పార్టీ గురించి, డెవలప్మెంట్ గురించి, పేదల సంక్షేమం గురించి పాటుపడ్డ తప్ప ఎక్కడ కుటుంబ సభ్యులైనటువంటి మిమ్మల్ని కొద్దిగా పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో కావాల్సినటువంటి 100కి 90% పనులన్నీ చేసి పెట్టాం. కానీ ఇలా ఈ మూల స్తంభాలైనటువంటి పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులను తప్పకుండా ఒకసారి మాట్లాడుకోవాలి. ఇలా కుటుంబంలో చాలా మంది బంధువులు ఉంటాం. ఇలా ఉన్నటువంటి కొంతమంది ఏది ఆ ఉన్నటువంటి బిజీ వల్ల, ఆ పని ఒత్తిడి వల్ల 6 నెలలకు, సంవత్సరానికి, 2 సంవత్సరాలకు ఒకసారి మన బంధువులనే కలవలేకపోతున్నారు. ఇలా kcr గారు ఇంత పెద్ద కుటుంబం, 60 లక్షల ఉన్న ఏర్పడినటువంటి కుటుంబం తెలంగాణ రాష్ట్రం. 60 లక్షల సభ్యత్వం ఉన్నటువంటి ఏకైక పార్టీ brs party. ఈ 60 లక్షల మంది త్యాగఫలమే, ఈ 60 లక్షల మంది కష్టఫలమే. ఇలా తెలంగాణలో ప్రతి ముసలవ్వ కానీ, ప్రతి రైతు కానీ, ప్రతి పేదవాడు కానీ ఇలా సంతోషంగా కడుపు నిండా తిని బతకగలుగుతున్నారంటే అది మీరు చేసినటువంటి త్యాగమే. అలాంటి త్యాగం చేసి ఇలా పేదవాడికి అన్ని సమకూర్చినాం. మరి పార్టీ కొరకు కష్టపడినటువంటి మా పరిస్థితి ఏంటని చెప్పి మీలో కొద్దిగా అక్కడక్కడ కొంతమందికి డౌట్ ఉంది. kcr గారు పేదల కష్టాలు తెలిసిన వాడు, రాష్ట్రం బాగోగులు తెలిసిన వాడు, రైతు కష్టాలు తెలిసిన వాడు, ఇంతమందికి చేసిన వాడు, ఇంత పెద్ద మనసు ఉన్నటువంటి ఒకటి అడిగితే 10 ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి గారు ఈ పార్టీ అధికారంలో రావడానికి పార్టీ కూడా కష్టపడినటువంటి వాళ్ళకు ఇలా మర్చిపోతాడా kcr గారు?